ప్రభుత్వ పధకాలతో పాటు ఉద్యోగ, వ్యాపార, ఉపాధి అవకాశాలు తెలియచేసే వేదికే ఇగ్నైట్-సెల్. రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో ఇది వెలిసింది. ఈ ఇగ్నైట్-సెల్ యువతకు, అన్నదాతలకు చేయూతనిచ్చే మార్గదర్శిగా భరోసా ఇస్తోంది. వినూత్న సృజనాత్మక ఉత్పత్తులకు పెట్టుబడి నుంచి మార్కెటింగ్ వరకు బాసటగా ఉంటుంది.
ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీశ ఆధ్వర్యంలో రాష్ట్రంలో మరెక్కడా లేని వినూత్న ఆలోచనకు శ్రీకారం చుట్టారు. కలెక్టరేట్లో ప్రత్యేకమైన ఇగ్నైట్-సెల్ ఏర్పాటు చేశారు. జిల్లాలో వ్యవసాయం, పరిశ్రమలు, వైద్యం, విద్య, డిఆర్డీఏ, డ్వామా ఇలా అన్ని ప్రధాన శాఖలు ఇగ్నైట్-సెల్లో భాగస్వామ్యం అవుతున్నాయి. తమ శాఖల్లో కార్యకలాపాలు, ఉపాధి అవకాశాలు తెలియజేస్తున్నాయి. ఏ రోజు ఏ శాఖకు సంబంధించి శిబిరం ఏర్పాటు చేయాలో కాలపట్టికను రూపొందించారు. అందుకు అనుగుణంగా స్టాళ్లను ఏర్పాటు చేస్తారు. అన్ని రకాల సమాచారం ఇవ్వడంతో పాటు అక్కడికి వచ్చిన వారికి అవగాహన కల్పిస్తారు. వినూత్న ఆలోచనలతో స్టార్టప్ ఏర్పాటుకు యువత ఆసక్తి చూపుతోంది. ఈ నేపథ్యంలో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ సహకారంతో విజయవాడ మ్యారిస్టెల్లా కళాశాల మహిళా అధ్యాపక బృందం 6 స్టార్టప్లను రూపొందించారు. పాలల్లో కల్తీని సులభంగా గుర్తించేలా ఓ టెస్టింగ్ కిట్ను రూపొందించారు. పశువులకు మేత వేసే గడ్డిలో రసాయన అవశేషాలు ఉన్నాయా అనే విషయాన్ని సునాయాసంగా తెలుసుకునే మరో టెస్టింగ్ ఏజెంట్ను తయారు చేశారు. అలాగే నీటి కాలుష్యాన్ని అరికట్టేందుకు ఓ ప్రత్యేక కిట్ను, అలాగే మనం తినే చపాతీ వంటి ఆహార పదార్థాల్లో ఐరన్, ఇతర పోషక విలువలు ఉండేలా చూసేందుకు బాలికలు, మహిళలు, క్రీడాకారులకు శక్తినిచ్చే ఆహార పదార్థాలు అందించే విధంగా వినూత్న స్టార్టప్లను రూపొందించినట్లు కళాశాల రీసెర్చ్ డైరెక్టర్ వివరాలు వెల్లడించారు.
మేము అందరము ఒక 6 స్టార్టప్ ఐడియాస్తో ఇక్కడ కలెక్టరేట్లో ప్రెజెంటేషన్ కోసం వచ్చాము. ఒకటేమో మిల్క్ అడల్టరేషన్ కిట్, అది ఇంట్లో మిల్క్లో ఉన్న హెవీ మెటల్స్ డిటెక్ట్ చేయడానికి యూజ్ చేసేది. ఇంకోటేమో కకూన్ హ్యాండీక్రాఫ్ట్స్, ఆ పట్టు పురుగుల్లో డిస్కార్డెడ్ మెటీరియల్ ఏదైతే ఉంటుందో దాంట్లోంచి పనికిరాని కకూన్స్ తీసుకుని హ్యాండీక్రాఫ్ట్స్ తయారు చేయడము. ఇంకోటేమో iron rich bars and pulse and millet bars, that is to compensate the deficiency of iron and other minerals for sports persons and young girls and women. The other is face pack, which is enriched with to compensate the loss of moisture from the skin and also enhance skin glow and prevent tan. ఇంకొకటి వచ్చేసి ఫోర్టిఫైడ్ చపాతీస్, అంటే ఐరన్ సోర్స్ దాంట్లో చపాతీలోనే ఉండేలాగా ఎన్రిచ్ చేయబడిన చపాతీస్ ఒకటి. ఇంకోటేమో మైక్రోబియల్ ఫిల్టర్, మైక్రో ఆర్గానిజమ్స్ని యూజ్ చేసి వాటర్ కంటామినేషన్ రెడ్యూస్ చేయడానికి యూజ్ చేసే మైక్రోబియల్ ఫిల్టర్స్. ఈ నైట్రైట్ టెస్టింగ్ కిట్ కూడా ఉందండి. అదేంటంటే గడ్డిలో ఉన్న అమోనియా డిటెక్ట్ చేయడానికి యూజ్ చేస్తారు. ఎందుకంటే దాంట్లో ఉన్న అమోనియా ఉన్న గడ్డి తింటే పశువులన్నీ చనిపోతాయి. అది చనిపోయిన తర్వాత పోస్ట్ మార్టంలోనే తెలుస్తుంది. అలా కాకుండా గడ్డిపైన యూజ్ చేస్తే, ఆ కిట్ యూజ్ చేసి అప్పుడు ఆ పాయిజనింగ్ తెలుస్తుంది. ఇక్కడ రోజు మేము డాక్టర్ శ్రీదేవి, హేమశ్రీ, రేణుక, నేను డాక్టర్ రేఖ, లావణ్య అండ్ రమ్యతో ఉన్నామండి.
ఇక అంగవైకల్యం ఉన్నవారితో పాటు వివిధ అవసరాల కోసం వినియోగించే కృత్రిమ చేతులు, రోబోటిక్ హ్యాండ్స్ ను Vishnu Assistive Technologies Private Limited రూపొందించింది. ఈ లింబ్స్ తయారీలో కేవలం కేబుల్స్ వినియోగించినట్లు సంస్థ ప్రతినిధులు వెల్లడించారు.
నేను విష్ణు అసిస్టివ్ టెక్నాలజీస్ నుంచి ఈ ప్రోడక్ట్ని ప్రొడ్యూస్ చేస్తున్నాము. మేమేంటంటే కృత్రిమ చేతులు తయారు చేస్తాము. అవేంటంటే మార్కెట్లో ఉన్న వాటికన్నా చాలా భిన్నంగా ఉంటాయి. మార్కెట్లో మనకి అవైలబుల్గా ఉన్న ప్రోడక్ట్స్ అన్నీ చాలా కాస్ట్లీ, లేకపోతే అవి ఏ ఫంక్షనాలిటీస్ చేయకుండా ఉన్నాయి. కానీ మేము చేసే ప్రోడక్ట్ ఏంటంటే ఒక కేబుల్ ఆధారంగా పనిచేస్తుంది. ఇవి అన్నీ హ్యాండ్ మూమెంట్స్, ఫింగర్ మూమెంట్స్ అన్నీ చేస్తుంది. మేము ఈ ప్రోడక్ట్ని 3గా కేటగరైజ్ చేసాము. Below elbow, above elbow and full హ్యాండ్గా categorise చేసాము. ఇవి అన్ని ఫంక్షనాలిటీస్ చేస్తుంది. దీంట్లో ఎలాంటి ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్ కానీ బయోనిక్ ఎక్విప్మెంట్ కానీ ఉపయోగించలేదు. పూర్తిగా కేబుల్ మీదే ఆపరేట్ అయి పనిచేస్తుంది. ఇది అన్నిటికన్నా లైట్ వెయిట్ హ్యాండ్. అండ్ మేము ఈ ప్రోడక్ట్ని 5,000కే ఇద్దామని అనుకుంటున్నాము.